Tirupati నగరంలోని వీధి విక్రయదారులపై టౌన్ ప్లానింగ్ అధికారి చేస్తున్న దౌర్జన్యాలు, షాపుల తొలగింపుకు వ్యతిరేకంగా ఏఐటియుసి, సిపిఐ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి నిరసన తెలియజేశారు. Tirupati నగరంలోని వీధి విక్రయదారులపై టౌన్ ప్లానింగ్ అధికారి చేస్తున్న దౌర్జన్యాలు, షాపుల తొలగింపునకు వ్యతిరేకంగా ఏఐటియుసి, సిపిఐ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, సిపిఐ నగర కార్యదర్శి విశ్వనాథంలు మాట్లాడుతూ Tirupati నగరంలో వీధి విక్రయదారుల కడుపులు కొట్టి జనసేన నాయకులకు ఆదాయ వనరులు సమకూర్చడమే ప్రధానమైన పనిగా టౌన్ ప్లానింగ్ అధికారి పనిచేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా మున్సిపల్ కమిషనర్ స్పందించాలని వారు డిమాండ్ చేశారు. Tirupati టౌన్ పరిధిలోని బిల్డింగ్లకు ఒక అంతస్తుకు రెండంతస్తులు పర్మిషన్ తీసుకుని ఐదు అంతస్తుల భవన నిర్మాణాలు జరుగుతున్నా వాటి జోలికి వెళ్లే ధైర్యం లేకుండా కార్పొరేషన్ పరిధిలో ఫుట్పాత్లను ఆక్రమించి పార్కింగ్ స్థలాలుగా నిర్వహిస్తున్న పెద్ద పెద్ద హోటల్స్ నిర్వాహకుల వద్దకు వెళ్లే ధైర్యం లేక Tirupati నగరంలో కూటమి నేతలు వీధి విక్రయదారులపై, ఆటో కార్మికులపైన దందాలు వసూలు చేస్తూ వారిపై కంప్లైంట్ చేసే ధైర్యం లేక టౌన్ ప్లానింగ్ అధికారి వీధి విక్రయదారులపై మాత్రం జేసీబీలతో, ట్రాక్టర్లతో మున్సిపల్ కార్మికులను తీసుకువెళ్లి దౌర్జన్యాలు చేయడం సరైంది కాదని వారు అన్నారు. రెండు వేల పద్నాలుగు వీధి వర్తక వ్యాపార చట్టం ఉన్నా దానిని అమలు చేయవలసిన అధికారులు అమలు చేయక వీధి వ్యాపారస్తులపై షాపులు తొలగించేందుకు పూనుకోవడం సరైంది కాదని, వారికి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించాలని, నోటీసులు ఇవ్వాలని, వారికి సరైన అవగాహన కల్పించాలని, అలా కాకుండా దౌర్జన్యపూరితంగా తొలగించాలంటే ఏఐటియుసి ఎర్రజెండా చూస్తూ ఊరుకోదని వారు హెచ్చరించారు. ధర్నా అనంతరం కమిషనర్ను కలిసిన నాయకులు సమస్యలను వివరించడం జరిగింది. టౌన్ ప్లానింగ్ అధికారిపై తీవ్ర స్థాయిలో కమిషనర్ మండిపడ్డారు. సమస్యను సానుకూలంగా స్పందించాలని, వారికి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించాలని తెలియజేశారు. Tirupati కార్పొరేషన్ పరిధిలో కొన్ని షాపులపై మరోసారి జాయింట్ మీటింగ్ను ఏర్పాటు చేసి చర్చించుకుని సానుకూలమైన రీతిలో Tirupati అభివృద్ధికి సహకరించాలని నాయకులను ఆయన కోరారు. అందుకు నాయకులు అంగీకారం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ Tirupati లో ఎక్కడ చూసినా దందాలు అయిపోయి రోజువారీ వసూళ్ళకి Tirupati కార్పొరేషన్ తయారవుతున్నది. కావున కమిషనర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే వ్యాపారస్తులు చేసుకున్నారో వాళ్ళకి ఖచ్చితమైన పద్ధతిలో ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి స్థలాలు ఏర్పాటు చేసే బాధ్యత కమిషనర్ గారు ఉంది. ఎన్నో సంవత్సరాలు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ప్రభుత్వాలు ఐదు వాళ్ళకి ఒకసారి మారుతూ ఉంటే వాళ్ళు వచ్చి మీరు తీసేయండి మా వాళ్ళు పెట్టుకుంటారు, మీరు తీసేయండి మా వాళ్ళు జీవనం సాగించుకునే పరిస్థితికి వస్తున్నారంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చిరు జీవనం సాగించుకునే పరిస్థితి ఏ పద్ధతిలో ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ గారు, ఈ Tirupati పైన మీరు దృష్టి పెట్టండి. Tirupati లో చాలా అవినీతి జరుగుతుంది చిన్న చిన్న వ్యాపారస్తుల పైన. మీ పేరు చెప్పుకొని జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు మాకున్నారని చెప్పని చిన్న వ్యాపారస్తులపై దందా చేస్తారు. కావున ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి, Tirupati ఎమ్మెల్యే గారికి దృష్టిలో ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళు దీనిపైన దృష్టి పెట్టి చిరు వ్యాపారస్తుల పైన న్యాయం చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వైసీపీలో ఉన్న వాళ్ళందరూ జనసేనలోకి రావడం వల్ల గతంలో శ్రీనివాసం కాడ అన్ని వీధి వ్యాపారస్తుల దగ్గర దందాలు ఏర్పాటు చేశారు కార్పొరేటర్లందరూ. ఎక్కడ వీధి వ్యాపారస్తులు ఫస్ట్ ఎత్తిచ్చి అక్కడ సమస్య సృష్టించి మళ్ళా వీధి వ్యాపారస్తులందరినీ కార్పొరేటర్ దగ్గర పిలిపించుకొని మీరు నెలకింత మాకు దందా రూపంలో కడితేనే మీకు మళ్ళీ పెట్టిస్తామని గత ప్రభుత్వం పెట్టారు. ఆ దాంతో భయపడి వాళ్ళ వీధి వ్యాపారస్తులు బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు భయపడి నెలకు వెయ్యి రెండు వేలు కట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కార్పొరేటర్కి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వాళ్ళకు చెల్లిస్తున్నారు. అదే తంతుగా ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు కూటమి ప్రభుత్వం మేము అవినీతిని అంటగడతాం, నాశనం చేస్తాం, వైసీపీ వాళ్ళు తరిమి కొడతామని చెప్పినట్టు వాళ్ళు వైసీపీ వాళ్ళని జనసేనలోకి చేర్చుకొని అదేవిధంగా వ్యవహరిస్తున్నారు. వీధి వ్యాపారస్తుల దగ్గర ఎత్తిచ్చారు, మళ్ళా వాళ్ళు లంచాలు తీసుకొని పెట్టించారు. కమిషనర్ గారిని ఒకటే అడుగుతున్నాం, మా కమిషనర్ గారిపై నమ్మకం ఉంది, సిన్సియరు. ఈరోజు దేశం రాష్ట్రంలోనే మంచి సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, రైల్వే స్టేషన్ దగ్గర నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి అక్కడ ఎత్తిచ్చావు బంకులు అవన్నీ, ఇప్పుడు అంతకు రెండు వందల బంకులు ఏ విధంగా వచ్చాయని కమిషనర్ గారిని సూటిగా అడుగుతున్నాం. శ్రీనివాసం దగ్గర గతంలో నలభై రెండు బండ్లు ఉన్నదాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద బండ్లు అయినాయి. ఈ డబ్బులంతా ఎవరికి చేరుతున్నాయని మేము సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం.
మూడు ఫ్లోర్లకి పర్మిషన్ తీసుకుని ఐదు ఫ్లోర్లు కడితే ఆపాల్సినటువంటి టౌన్ ప్లానింగ్ అధికారి ఆయన డ్యూటీలు వదిలేసి లంచాలు తీసుకుని దానికి ఎలాగ అనుమతిచ్చారు, దాన్ని పోయి ఆపాలి. అదన్నీ వదిలేసి వానైనా రాత్రైనా పొగులైనా వీధి వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళడం, అక్కడి నుంచి జేసీబీ ట్రాక్టర్లు మున్సిపల్ వర్కర్స్ అందరినీ తీసుకువెళ్ళి భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళు వెళ్ళి జనసేన పార్టీ నాయకులు కలుపుకుంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఆ తర్వాత కమిషనర్ గారు అనుమతిచ్చారు కాబట్టి పెట్టుకున్నారు, మేమేమి చేయలేమని చెప్పని చేతులెత్తేసి చేతగాని అధికారి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క Tirupati లో టౌన్ ప్లానింగ్ అధికారి. కాబట్టి టౌన్ ప్లానింగ్ అధికారి పైన వెంటనే చర్యలు చేయాలి. ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరిగిన అవకతవకల పైన సమగ్ర విచారణ చేపట్టాలి అని చెప్పని ఏఐటియుసి డిమాండ్ చేస్తూ ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. కమిషనర్ గారు చొరవ తీసుకోవాలి. వీధి వ్యాపారులకు ఏదైతే రెండు వేల పద్నాలుగు వీధి వర్తక వ్యాపార చట్టం ఉందో ఆ చట్టానికి లోబడి మా అందరికీ కూడా ప్రత్యామ్నాయ స్థలాలు చూపాలి. అప్పుడే అక్కడ తొలగించడానికి నోటీసులు ఇవ్వాలి. అవేవి ఇవ్వకుండా మా చేతిలో మనుషులు ఉన్నారు, మేము దౌర్జన్యం చేస్తాం, మేము తొలగిస్తామంటే ఏఐటియుసి ఎర్ర జెండా చూస్తూ ఊరుకోదు అని చెప్పని హెచ్చరిక చేయడానికి మాత్రమే ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.